కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇండియాకి వచ్చేసినాను. 4 రోజులు ఉంటాను, ఎక్కువ ఉండను, వెళ్ళిపోతాను. అందుకోసమని ఈరోజు శుక్రవారం కదా, మేము తింటాము శుక్రవారము మాంసము. అందుకోసం తలకాయ మాంసం తెప్పించినాను. అంత కడిగి క్లీన్ చేసి పెట్టినాను. ఇదే మా వంట రూము, చిన్న వంట రూము. ఇది పైన సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ హౌస్. చిన్నది single room, single bedroom house ఇది. కింద అయితే పెద్దది ఉంది, కానీ అదంతా రెంట్కి ఇచ్చేసినాము, మేము ఉండడం లేదు కదా అని చెప్పేసి. చిన్నది కొంచెం వరకు సర్దినాను, ఇంకా కొంతమంది అంతా సర్దాలా. కానీ మరి వచ్చేస్తాను కదా, కువైట్ పోతాను కదా నేను, అందుకోసం సర్దలేదు. మరి ఇండియాకి వస్తాను నెక్స్ట్ మంత్, అప్పుడు సర్దేస్తాను. సర్దిన తర్వాత మా వంట రూమ్ ఎట్లుందో మీకు చూపించేస్తాను. సరే, ఇప్పుడు ముందు మా ఈ తలకాయ మాంసం ఎట్లా తయారు చేయాలో చూసేద్దామా మరి. బాగా క్లీన్గా కడిగి 2కి 3 సార్లు కడిగి, ఇసుక ఉంటుంది కదా తలకాయ మాంసము, అందుకోసమే 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇట్లా నీళ్ళన్నీ వడిపోయేటట్లుగా గిన్నెలోకి తీసుకున్నాను, బొక్కల గిన్నెలోకి. ఇంకా తిరువాతకి వేద్దాము. బాగా కడిగి పెట్టాను కదా తలకాయ మాంసము, తలకాయ మాంసాన్ని వేద్దాము. దాంతోపాటు కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, దాంతోపాటు సన్నగా తరిగి ఉంచుకున్న ఈ టమోటా ముక్కలు కూడా, టమోటా ముక్కలు, అల్లం వెల్లుల్లి, కారము, పసుపు, ఉప్పు అన్నీ బాగా కలిపెట్టుకున్నాము. కొంచెం బాగా కలిపెట్టుకొని ఒక అర్ధ గంట ఆగి మనం కూర చేసుకున్నామంటే కారాన్ని ఉప్పునంత బాగా పీల్చుకుంటుంది. కలిసిపోయింది. ఒక అర్ధ గంట నానబెడదాము. నానబెట్టుకొని అప్పుడు ఇంకా తిరువాతకి ఇద్దాము. అంటించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్ వేసుకొని గ్యాస్ అంటిద్దాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఒక గిన్నె వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం షాజీరా వేసుకున్నాము. దాంతోపాటు ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాము.
కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకున్నాము. ఇంకా కొద్దిగా వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కలు. ఇంకా కొంచెం కలర్ రావాలా, కొద్దిసేపు ఉంచుదాము. వేగిపోయినాయి. ఇప్పుడు కలిపి ఉంచుకున్నాం కదా, ఈ తలకాయ మాంసం కూడా వేసేద్దాము. కలబెట్టుకున్నాము. అంతా బాగా కలబెట్టినాను. మంటను మీడియంలో ఉంచి ఉడికించుకున్నాము కొద్దిసేపు. కలబెడదాము. అంతా ఇప్పుడు దగ్గర పడింది బాగా. ఇప్పుడు కొంచెము గరం మసాలా, ధనియా పౌడరు, దాంతోపాటు ఇది కొబ్బరి, గసాలు, ఎల్లిపాయ ఇట్లా దంచి పెట్టుకోవాలా. ఓ చిన్న కొబ్బరి చిప్ప తీసుకున్నాను నేను, గసాలు కొన్ని తీసుకున్నాను. అన్నీ కొబ్బరి అంతా చాలా బాగుంటుంది కొబ్బరి వేస్తేనా. ఇవన్నీ ఒకసారి మరి కలబెట్టుకున్నాము. అయింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు వేస్తాము. నీళ్ళు కూడా మీరు కావాల్సినన్ని వేసుకోండి. మరీ నీళ్ళు నీళ్ళగా ఉంటే కూడా బాగుండదు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కానీ ఒక 5-6 విజిల్ రావాలి కదా మనకు, కొంచెం నీళ్ళు ఉంటేనే సరిపోయేది. ఇప్పుడు ఇంక విజిల్ పెట్టేద్దాము. మూత పెట్టి ఒక 5-6 విజిల్ రానిద్దాము. మీరు ఏమన్నా కారము ఉప్పులు చూసుకునేటట్లు ఉంటే ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 5-6 విజిల్ రానిద్దాము. మంటను మీడియంలో పెట్టి ఉడికించుకున్నాము. ఇంకా 5-6 విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. బంద్ చేసుకొని ఆవిరి పోయేంత వరకు ఉంచి తర్వాత చూద్దాం. విజిల్ అయిపోయినట్లుంది, అయిపోయింది విజిల్. ఇంకా ఉడికిందో లేదో చూసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకొని చిన్న మంట పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికిద్దాము. కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిద్దాము. దాంతోపాటు మెదడు ఉంది కదా, ఈ మెదడు కూడా వేసేసుకున్నాము. ఒక 10 నిమిషాలు అయినాక చూద్దాం ఇంకా ఎట్లా ఉడికింటుందో. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది. ఇంకా అయిపోయింది. ఆయిల్ కూడా బాగా తేలింది చూడండి, కలర్ కూడా బాగా వచ్చింది. ఇంకా ఒక గిన్నెలోకి మార్చుకున్నాము. ఇంత ఉంటే చాలు. గ్రేవీ కూడా మరీ తక్కువ ఉంటే కూడా మనకి అన్నంలో కలుపుకోవడానికి కష్టమవుతుంది. అయిపోయింది కర్రీ. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూడండి, ఆయిల్ కూడా బాగా వచ్చింది. తలకాయ మాంసంలో ఆయిల్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ బాగా వస్తుంది. ఇంకా బంద్ చేద్దాము స్టవ్. చూసినారు కదండి తలకాయ మాంసం నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.